హాయ్, హలో, నమస్తే, welcome back to our channel M L K Madham vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే కాలువబుగ్గ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ Bugga Rameswara Swamy Temple గురించి. ఈ టెంపుల్ ఎక్కడుంది, దీని చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నా. మేము ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నంద్యాల జిల్లా నందవరంలో వెలిసినటువంటి మా కులదేవత శ్రీ నందవరం చౌడేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ రూట్లోనే ఈ టెంపుల్ ఉంటుంది. తప్పకుండా ఇక్కడ మేము దర్శనం చేసుకొని వెళ్తాము. ఇక్కడైతే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఊరికి కాలువ బుగ్గ అనే పేరు, ఈ టెంపుల్కి రామేశ్వర స్వామి టెంపుల్ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ స్థల పురాణాల ప్రకారం అయితే పరశురాముడు తన తల్లిని చంపిన పాపాలను పోగొట్టుకోవడం కోసం వాళ్ళు నదిలో స్నానాలు చేస్తూ, అనేక ఋషుల ఆశ్రమాలు సందర్శిస్తూ, దేవతామూర్తులను ఆరాధిస్తూ, దేశ సంచారం చేస్తూ ఇక్కడ ఈ ఊరికి వచ్చాడంట. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణానికి తను ముగ్ధుడై తన మనసులో పంచలింగాలను ప్రతిష్ఠించాలని అనుకొని పంచలింగాలను ప్రతిష్ఠించి పూజించినట్లు స్థల పురాణాలు అయితే చెబుతున్నాయి. అందుకే ఇక్కడ స్వామిని రామేశ్వర స్వామి అని పిలుస్తారు. అలాగే ఈ ఊరికి కాలువబుగ్గ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఈ ఆలయంలో గర్భగుడిలో ఉన్న శివలింగం కింది నుంచి ఏడాది పొడుగున మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరం జలధార ఊరుతూనే ఉంటుంది. బుగ్గ అంటే నీటి ఊట. ఈ ఊట ఎప్పటికీ పారుతూనే ఉండడంతో ఈ ఊరికి కాలువబుగ్గ అనే పేరు రావడం జరిగింది. అలాగే ఈ ఆలయ నిర్మాణం విజయనగర సామ్రాజ్యం పాలనలో గుత్తి గండికోట ప్రాంత పాలకులైన పెన్నమ్మసాని రామలింగ నాయుడు పద్నాలుగు వందల తొంభై పదహైదు వందల తొంభై మధ్యకాలంలో ఈ ఆలయం నిర్మించినట్లు ఇక్కడ స్థల పురాణాలు కూడా చెప్తున్నాయి. అలాగే ఈ ఆలయం విజయనగర వాస్తు శైలికి నిదర్శనమని కూడా తెలుస్తుంది. మేము వెళ్ళిన రోజైతే అక్కడ టెంపుల్లో భక్తులైతే ఎక్కువగా ఎవరు లేరు. చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది మాకు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, మన హిందూ దేవాలయాల్లో చాలా శివాలయాల్లో శివలింగాలు తూర్పున ముఖమై ఉంటాయి కదా. అయితే ఈ టెంపుల్లో అయితే పడమర పడమరకు ముఖమై ఉంటుంది. అదే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. ఇక్కడ పరశురాముడు పంచలింగాలు ప్రతిష్ఠించారు అని చెప్పా కదా, అందులో ఒకటి శ్రీ పంచముఖ లింగేశ్వర స్వామి ఆలయం. అయితే నేను వెళ్ళేసరికి ఇక్కడ క్లోజ్ చేసి ఉంది. శివలింగం అయితే ఇదే అండి. నేను మొత్తం అయితే తీయలేదు, అన్ని లింగాలు అయితే తీయలేదు.
మళ్ళీ మాకు టైం అవుతుందని లింగాలు అయితే పంచముఖ లింగాలు అయితే తీయలేదు. ఇక్కడ బుగ్గ రామేశ్వర స్వామి లింగం దర్శనానికి వెళ్ళినప్పుడైతే మాకు లోపలికి మొబైల్స్ అలో ఇవ్వలేదు. అసలుకి ఫొటోస్ వీడియోస్ తీయరాదని చెప్పడంతో నేను అక్కడ ఏం తీయలేదు. మనం ముందుగా చెప్పుకున్నాం కదా, రామలింగేశ్వర స్వామి లింగం కింద నుండి ఊట ద్వారా వచ్చిన నీరు ఎక్కడికి వెళ్తుంది అంటే ఇక్కడ ఒక చిన్న కోనేరు ఉంది. ఆ నేరుగా ఆ కోనేటిలోకి అయితే రావడం జరుగుతుంది. ఇదే చిన్న కోనేరు. ఈ కోనేరులో అస్సలు స్నానానికైతే అలో లేదండి. ఎక్కడ ఇక్కడ ఎవ్వరు స్నానాలు చేయకూడదు. అలాగే ఇక్కడ అసలు ఇందులో దిగడానికి కూడా పర్మిషన్ ఇవ్వరు టెంపుల్ వాళ్ళు. ఇక్కడ వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది వాటర్. మనం రూపాయి కాయిన్ వేసినా కూడా అందులో కనిపిస్తుంది. ఈ కోనేరు ఎప్పటికీ ఇలానే నిండుగా ఉంటుంది. ఏ కాలంలోనైనా అస్సలు ఎండిపోదు ఈ కోనేరు. వాటర్తో మాత్రం నిండుగానే ఉంటుంది. అందుకే ఈ ప్రాంతానికి కాలువబుగ్గ అనే పేరు వచ్చిందని మనకు పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం లైక్ ఇవ్వడం లేదండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీరిచ్చే లైకే మాకు కొంచెం మరికొందరికి వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇదే స్వామివారి ముఖద్వారము. ఇటు నుంటే స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. మీకు చెప్పే కదా స్వామివారు పడమరకు ముఖమై ఉంటాడని. ఇక్కడ ఇదే ఇది పడమర సైడ్ అన్నమాట. ఇలా ఫొటోస్ వీడియోస్ తీయరాదని ఇక డోర్ కర్టన్ కూడా వేశారు. ఎవరికి కనపడకుండా లోనికి మొబైల్స్ ఏది అలో ఉండదు. బయటనే పెట్టి వెళ్ళాలి, లేదంటే జేబులో పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. లోపలైతే స్వామివారు చాలా బాగుంటారు. మంచి ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పెళ్ళిళ్ళ సీజన్లో అయితే చాలా పెళ్ళిళ్ళు, చాలా అంటే చాలా పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి. ఇక్కడ మా బంధువులది కూడా జరిగింది పెళ్ళి, మా చెల్లిది కూడా ఇక్కడే పెళ్ళి జరిగింది. మళ్ళీ ఒక్కసారి అడుగుతున్నా అండి, ఎవరైనా లైక్ మర్చిపోతే ఈ వీడియోకు తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈ లైక్ ఎందుకంటే మీరుతో పాటు ఇంకొందరు చూసే అవకాశం ఉంటుంది. ఈ లైక్ ద్వారా తప్పకుండా లైక్ ఇవ్వండి.